శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. చాలామంది కష్టపడుతూ ఉన్నారు. వారందరికీ ఎంత కష్టపడ్డా కానీ ఆర్థికంగా వెసులుబాటు లేదు. దరిద్రంతో బాధపడుతున్నారు. దరిద్రం అంటే ఇంటిలో తినడానికి తిండి లేని వారు, తిందామన్నా కానీ డబ్బులు లేని స్థితిలో ఉన్నవారు చాలా మంది ఉన్నారు. ఎన్నో డబ్బులు వస్తూ ఉన్నాయి, కానీ సరైన క్రమ పద్ధతిలో ఉండట్లేదు. ఇంట్లో బీరువాలో ఒక రూపాయి కూడా ఉండట్లేదు. నానా రకాల యాతనలు పడుతున్నాం, అప్పులు పడుతున్నాం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. జీతం రావట్లేదంటే జీతం కూడా వస్తుంది, కానీ అది వచ్చిన రోజే ఎవరి వారికి, రాకముందే వాటి అప్పులన్నీ మన ఉండి అని ఇచ్చేయడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒకప్పుడు ఒక ముప్పై నలభై ఏళ్ళ క్రితం దారిద్ర్యంతో చాలా కుటుంబాలు ఉండేది. కానీ ఈ ముప్పై సంవత్సరాల తర్వాత ఎవరింట్లోనైనా ఎంతో అంతో దారిద్ర్యం తగ్గిపోయి కొంతవరకు ఉంటున్నది. కానీ ఇంకా చాలా మంది ఈ దరిద్రంతో బాధపడుతున్నారు, అప్పుల బాధలు ఇవన్నిటితోటి. మరి వీటికి వారి క్రమ పద్ధతి లేకనా అంటే కొంతమంది క్రమ పద్ధతిగా దైవభక్తిగా ఉన్నా కానీ వారికి ఆ విధంగా సత్యవంతులుగా ఉన్నా కానీ ఆ విధంగా జరుగుతూ ఉంది. అది ఎందుకు జరుగుతుంది, దేనివల్ల జరుగుతుంది? నేను నాకున్న అనుభవంలో నా దగ్గరికి వచ్చిన వ్యక్తులందరికీ నేను బాగా గమనించింది ఏమిటంటే, వారి జాతక చక్రములో, వారు పుట్టగానే రాయబడ్డ జాతక చక్రంలో రెండు తొమ్మిది పదకొండు స్థానాలు, రెండు ధనస్థానం అని అంటారు. ఆ ధనస్థానంలో ఏదైనా దుష్టగ్రహం ఉంటే దాన్ని సరి చేసుకోకుండా ఉంటే, ఆ గ్రహాన్ని గురించి తెలుసుకొని ఏదైనా పూజ లాంటిది, ఒక క్రతువు లాంటిది చేయకుండా ఉంటే వారి జీవిత కాలంలో అలానే ఉంటుంది. అది ఎంత చేసినా అంతే. ఎప్పుడూ గోచారం వల్ల కొద్ది గొప్ప అటు ఇటు అప్ అండ్ డౌన్స్ అవుతాయి, కానీ ఒక లైన్ గీసినట్టుగా వెళ్ళదు. అదే తొమ్మిదో స్థానం భాగ్యస్థానం అంటారు. ఈ భాగ్యాధిపతి కూడా సరిగా ఉండి ఆయన మంచి స్థానాలలో ఉంటే బాగా ఉంటుంది, వారికి నష్టాలు ఉండవు. అది లేకనే ఈ సమస్య వస్తూ ఉంటుంది. ఇక చివరిగా పదకొండవ స్థానం, ఇది ఏకాదశ స్థానం, ఇది లాభస్థానం అంటారు, దాని ధనస్థానం కూడా అంటారు. ఈ స్థానాలలో ఏదైనా దుష్టగ్రహాలు కనుక ఉండి అవి సరైన పద్ధతిలో కనుక దశలో లేకపోయేది ఉంటే నానా కష్టాలు పడుతూ ఉంటారు. మరి దీనికి పరిష్కార మార్గం లేదా? మరి ఎలా చేస్తే బాగుంటుంది? మన అన్నిటికీ జాతకానికైనా నీ యొక్క విధిరాతకైనా దేనికైనా కూడా మన భగవంతుడే శరణ్యం. దానికి శ్రీ మహాలక్ష్మి యంత్రం ఒకటి ఉంటుంది. ఆ యంత్రాన్ని కనుక జపం చేసి ఇస్తాను, మీరు కనుక ఇంట్లో ఉంచుకొని పూజ చేస్తే ఖచ్చితంగా దరిద్రం తొలగిపోతుంది. నన్ను నమ్మండి. నమస్కారం అండి.